ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. నీకు మెజారిటీ తెచ్చి నిన్ను ఢిల్లీలో పార్లమెంట్కి తీసుకెళ్లే బాధ్యత నేను డాక్టర్ పార్థసారథి తీసుకుంటానని అసెంబ్లీ బీసీల ప్రజల సాక్షిగా ఈరోజు ప్రమాణం చేస్తా ఉన్నా. ధైర్యంగా ఉండు, నిన్ను తీసుకెళ్తా. మీ అందరికీ కూడా నేను ఒక హామీ ఇస్తా ఉన్నా, ఒక ప్రమాణం చేస్తా ఉన్నా. అన్న ఎంపీ అవబోతా ఉన్నాడు, నేను ఎమ్మెల్యే అవబోతా ఉన్నాము. జోడెద్దు బండి, జోడెద్దు బండి కర్నూలులో రాబోతా ఉంది. అన్నను చెయ్యి పట్టుకొని పోతా. నరేంద్ర మోదీ నాకు గురువు, నన్ను కన్న బిడ్డలాగా చూసుకుంటాడు. నరేంద్ర మోదీ ముందు నిలబెడతా. అన్నా, మాదాసి కురవల మాదాకుమార్ సంబంధించినటువంటి సర్టిఫికెట్లు అన్యాయం జరుగుతా ఉంది. ఇదిగో మాదాసి కురవ బిడ్డను గెలిపించుకొని వచ్చిన చూడు, ఈయన ఆశీర్వదించి సర్టిఫికెట్లు మరి సంతకం పెట్టమని అడుగుతా. నన్ను నన్ను తన కొడుకులాగా ఆదరిస్తాడు నరేంద్ర మోదీ గారు. నేను అడిగిన మాటని కాదనడు. ఆయన పంపిస్తే వచ్చిన వాణ్ణి, ఆయన చెబితే పోరాడుతున్న వాణ్ణి, మీ పక్షాన పోరాడుతున్న వాణ్ణి సంతకం పెట్టించుకొని మేమిద్దరూ కూడా మీ రుణం తీర్చుకుంటామని, మీ బిడ్డల భవిష్యత్తును ఏర్పాటు చేస్తామని ఈరోజు హామీ ఇస్తా ఉన్నా. ధైర్యంగా ఉండండి అన్నా, మీరు కూర్చోండి హాయిగా, మీరు ఇంకా నిద్రపోండి. ఆదోని సంగతి నేను చూసుకుంటా, మిగతా నియోజకవర్గాలు చూసుకో. తాడు పేడు తేల్చుకునేదాకా ఇక్కడి నుంచి కదలని మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా. అయ్యా, కొంతమంది అంటా ఉన్నారు కొంతమంది అంటా ఉన్నారు బీసీ కేవలం మధ్యలో గొడవలు సృష్టించి నువ్వు వేరే వాళ్ళు వేరే అని. నేను ఇంకొక మాట కూడా చెప్తా ఉన్నా, బీసీల గురించి నేను బీసీ జాతీయ కార్యదర్శిగా పనిచేశాను బీజేపీలో. నేను చెప్తా ఉన్నా, ఇక్కడ ఉన్నటువంటి ముస్లిం సోదరులకు అందరికీ చెప్తా ఉన్నా, ముస్లిం సోదరుల్లో డెబ్బై శాతం మంది బీసీలుగా ఉన్నారు ఆదోనిలో. మీరు కూడా మాతో కలిసినట్టే మీ కష్టాలను తీర్చే బాధ్యత నేను తీసుకుంటానని ముస్లిం బీసీలకందరికీ కూడా నేను హామీ ఇస్తా ఉన్నా. ఎల్లప్పుడూ కూడా ఈ కులం వేరే, ఆ కులం వేరే, ఈ మతం వేరే, ఆ మతం వేరే అని జనాలని విడదీశారు కదయ్యా, జనాలను నంజుకొని తిన్నారు కదయ్యా. మీరు ఎమ్మెల్యేలు అవ్వడానికి, మీరు ఎంపీలు అవ్వడానికి మా బతుకులతో ఆడుకున్నారు కదయ్యా, ఇంకా సరిపోలేదా అని సిద్ధిగా అడుగుతా ఉన్నా. ఇక్కడ ఉన్న సాయి ప్రసాద్ రెడ్డి నోరు జారుతా ఉన్నాడు, కబడ్డారు చెప్తా ఉన్నా. మేము కులాలను అడ్డం పెట్టుకొని ఎలక్షన్లు చేస్తా ఉన్నామా? మేము మా కులాల గురించి చెప్పుకోవడం, అణగారిన ప్రజలమని చెప్పుకోవడానికి మా గర్వంగా ఉంది. నీలాగా మీ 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 కులాలకు సంబంధించిన నాయకులు వెళ్తే గంట ఒక గంట పాటు కనీసం కనపడకుండా ఎండలో కూర్చోబెట్టినాడంట. నాన్నట్లా చేస్తే మనకి జరిగిన అన్యాయానికి మనం తిరగబడాల్సి ఉందా లేదా అని మిమ్మల్ని సూటిగా అడుగుతా ఉన్నా. అయ్యా, మీ నాయకుల్ని అవమానిస్తే మిమ్మల్ని అవమానించినట్టు కాదా అని అడుగుతా ఉన్నా. కనకదాసు విగ్రహం తయారయ్యి ఒక మూల పెట్టుంటే దాన్ని సరిగా పెట్టలేని ఎమ్మెల్యే ఆన్ని ఓటేస్తామా అని అడుగుతా ఉన్నా. ఒక్కసారి ఆలోచన చేయండి, కనకదాసు విగ్రహానికి జరిగిన అవమానానికి మనం ప్రతీకారం తీర్చుకోవాల్సిన అవసరం ఉందా లేదా అని మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. అయ్యా, తిరగబడండి, మీకోసం కాదు ఊరి కోసం తిరగబడండి. మేం పోట్లాడుతుంది మా కోసం కాదు మీకోసం. మేం పోట్లాడుతుంది మా కోసం కాదు మీ బిడ్డల కోసం. మేం పోట్లాడుతుంది మా కులాల కోసం కాదు, మేము ఎమ్మెల్యే ఎంపీ అవ్వాలని కాదు, మన జాతి బాగుపడుతుందని, మీకందరికీ అధికారం వస్తుందని, మీరందరూ బాగుపడతారని. ఎంతకాలం దేహి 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 అని అడుగుతామో అలంతకాలము కూడా వాళ్ళు మనం చూక చులకనగా చూస్తారు. ఏ రోజు చెయ్యెత్తి పిడికిలు బిగిస్తామో ఆ రోజు అన్ని దానికి వస్తాయనే విషయాన్ని మీకు తెలియదా అని నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. ఇకనైనా తిరగబడండి, ఇకనైనా ఆలోచన చేయండి, ఇకనైనా మారండి, బీసీలందరినీ ఏకం చేయండి. అసలు విని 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 మనమందరూ చెప్పి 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 నోరు అరిగిపోయింది. తిరిగి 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 చెప్పులు అరిగిపోయినాయి తప్ప మనకు నిజంగా పనులు అవుతున్నాయా అని ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి. కేవలం కురవలకు మాత్రమే కాదు, వాల్మీకులకు మాత్రమే కాదు, సకల సార సమాజానికి చెందిన వాళ్ళకే కాదు, అలాగే నూట నలభై రెండు కులాలకు సంబంధించిన వ్యక్తులు ఆదోనిలో ఉన్నారు. ఆదోని నియోజకవర్గంలో ప్రశాంతంగా గడుపుతా ఉన్నారు. వీళ్ళందరినీ అణిచేసి, వీళ్ళందరినీ తొక్కేసి ఈ సాయి ప్రసాద్ ఎమ్మెల్యేగా ఊరేగుతా ఉన్నాడు. ఇది అవసరమా మనకి మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నా. ఓట్లు మనవి, ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి. ఓట్లు మనవి, అధికారం వాళ్ళది. ఓట్లు మనవి, విగ్రహాలకు అడుక్కోవాలి. ఓట్లు మనవి, రిజర్వేషన్ కోసం మన వైపున పోట్లాడేవాడు లేడు. ఓట్లు మనవి, మన బిడ్డలకు భవిష్యత్తు లేదు. ఓట్లు మనవి, ఇంకొకటి దగ్గర చెయ్యి కట్టుకుని నిలబడాల్సిన పరిస్థితి గురించి మీరెవరూ ఆలోచన చెయ్యరా అని మిమ్మల్ని అడుగుతా ఉన్నా. ఎప్పుడు మారుతాం? ఎప్పుడు ఆలోచన చేస్తాం? ఎప్పుడు మన బిడ్డల గురించి ఆలోచన చేస్తాం? మన తాతలు ఇలాగే ఉండ్రి, మన నాయనులు ఇలాగే ఉండ్రి, మనం ఇలాగే ఉన్నాం. మన బిడ్డలు కూడా ఇదే రకమైన నరకయాతన అనుభవించాల్సిన అవసరం ఉందా అని మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను.
అయ్యా, ఒకసారి ఆలోచన చేయండి, మనకు కూడా అన్ని హక్కులు ఉన్నాయి. తప్పు చేసింది మనం, ఇంకొకరిని నిందించాల్సిన అవసరం లేదు. ఏ రోజు బిటి నాయుడు గారిని గెలిపించుకుని ఉంటే, ఏ రోజు గుడిసె కృష్ణమ్మ గారిని గెలిపించుకుని ఉంటే, ఏ రోజు గురవలకు బలంగా ఉన్నాం మేమని మీరు చెప్పేసి తీర్పులు తెచ్చుకొని ఇక్కడ గెలిచి ఉంటే ఈ పరిస్థితి మనకు వచ్చేదే అని మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. ఈ అడుక్కునే పరిస్థితిని మనం తెచ్చుకున్నది కాదా అని మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. అయ్యా, ఒక్కసారి ఆలోచన చేయండి. సుమారుగా యాభై సంవత్సరాల తర్వాత యాభై సంవత్సరాల తర్వాత మన దేవుడు కనకదాసు రూపంలో ఈ రోజు నాగరాజు వచ్చి ఇక్కడ కూర్చున్నాడు. మీరు ఆశీర్వదిస్తారా లేదా అని మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. ఆదోనిలో ఉన్న ప్రజల వైపున నాగరాజన్నకు కనకదాసు విగ్రహానికి నేను హామీ ఇస్తా ఉన్నా. దేవుడికి హామీ ఇచ్చినట్టుగా నాగరాజన్నకు హామీ ఇస్తా ఉన్నా. నువ్వు లెక్కేసుకోనా, నువ్వు మిగతా నియోజకవర్గాల్లో మిగతా అసెంబ్లీలో ఎంత మెజారిటీ వస్తుందో చూసుకో, దానికి రెండు రెట్లు మెజారిటీ నేను మన నుంచి తెచ్చి చూపిస్తాను. ఆదోని పౌరుషం ఏంటో నీ ముందు మేము బల ప్రదర్శన చేస్తామని అన్నకు హామీ ఇస్తా ఉన్నా. నువ్వు గెలిస్తే నువ్వు గెలిస్తే వందకు వంద శాతం గెలుస్తావు. నువ్వు నీ గెలుపుకి ఆదోనిలో వచ్చే మెజారిటీయే పెద్ద మెజారిటీగా ఉంటుంది. నేను తొడగొట్టి చెప్తా ఉన్నా, అందరూ ఇక్కడ బీసీలు బీసీ లంతా ఏకమవుతాం. బీసీలందరూ కూడా నేర్చుకున్నాం, రాజకీయాలు తెలుసుకున్నాం. ఈ రోజు నువ్వు ధైర్యంగా ఉండు, ఆదోని పక్క రానవసరం లేదు అని నేను చూసుకుంటా. ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. నీకు మెజారిటీ తెచ్చి నిన్ను ఢిల్లీలో పార్లమెంట్కి తీసుకెళ్లే బాధ్యత నేను డాక్టర్ పార్థసారథి తీసుకుంటానని అసెంబ్లీ బీసీల ప్రజల సాక్షిగా ఈ రోజు ప్రమాణం చేస్తా ఉన్నా. ధైర్యంగా.